లెక్కలేనన్ని గుళ్ళు గోపురాలకు నిలయం మన భారతదేశం. ఇక దేవాలయాలు ఎల్లప్పుడూ ప్రత్యేకమైన కట్టడాలని కలిగి ఉంటాయి. కానీ ప్రపంచంలోకెల్లా అరుదైన అద్భుతమైన దేవాలయం ఒకటి ఉంది. ఇప్పుడు నేను చెప్పబోయే ఆలయ నిర్మాణ ప్రక్రియ గురించి తెలుసుకుంటే మీరు నోరెళ్లబెడతారు. సాధారణంగా ఏదైనా కట్టడం సిమెంట్, ఇసుక, నీటిని ఉపయోగిస్తారు. కానీ ఈ ఆలయం నిర్మాణానికి ఉపయోగించిన వస్తువులు తెలిస్తే నిజంగానే షాక్ అవుతారు. ఇంతకీ ఆలయం ప్రత్యేకతలు ఎక్కడ ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. రాజస్థాన్లోని భండాసర్లో ఓ అరుదైన ఆలయం ఉంది. 15వ శతాబ్దంలో బండాషా ఓస్వాల్ అనే సంపన్న వ్యాపారి ఈ ఆలయాన్ని నిర్మించారు. జైన మతంలోని 5వ తీర్థంకరుడైన సుమతినాథ్కు ఈ ఆలయాన్ని అంకితం చేశారు. అనేక జైన దేవాలయాల మాదిరిగానే ఈ ఆలయం కూడా చక్కటి శిల్పాలు, రంగురంగుల కుడ్య చిత్రాలతో అందంగా ఆకర్షణీయంగా నిర్మించారు. 3 అంతస్తులలో ఈ నిర్మాణం ఉంటుంది. ప్రతి ఒక్కటి జైన సంస్కృతిని కళ్లకు కట్టినట్టుగా చూపుతుంది. గోడలు, స్తంభాలు, పైకప్పులన్నీ అందమైన పెయింటింగ్స్, కళాకృతులతో కనువిందు చేస్తుంటాయి. వివిధ జైన తీర్థంకరుల జీవితాల దృశ్యాలను చూపుతాయి. ఈ ఆలయ నిర్మాణం వెనుక వైవిధ్యభరితమైన కథలు ప్రచారంలో ఉన్నాయి. ఇక్కడి సుమతినాథ్ ఆలయాన్ని నెయ్యితో నిర్మించారు. అవును, మీరు వింటున్నది నిజమే. అది కూడా కేజీ 2 కేజీలు నామమాత్రం కాదు, ఏకంగా 40,000 కేజీల నెయ్యిని ఉపయోగించారట. ఇలాంటి అరుదైన ఆలయం భారత్లో తప్ప మరెక్కడా లేదు. ఇక నెయ్యితో నిర్మించడం వెనుక ఒక కథనం అత్యంత ప్రాచుర్యంలో ఉంది. బండాషా భూమిలో ఆలయాన్ని నిర్మించాలనే విషయంపై గ్రామస్తులను సంప్రదించినప్పుడు వాళ్ళు దానికి అంగీకరించలేదు. దానికి కారణం ఈ ప్రాంతంలో అప్పటికే తీవ్రమైన నీటి కొరత ఉందట. ఆలయ నిర్మాణానికి నీటిని ఉపయోగిస్తే తమకు ఇబ్బందులు తప్పవని గ్రామస్తులు అడ్డుకున్నారు. ఆలయం పూర్తవుతుంది కానీ ఇక్కడి ప్రజలు ఆకలితో అలమటిస్తారని అన్నారు. దాంతో ఎలాగైనా ఇక్కడ గుడి కట్టాలని నిర్ణయించుకున్న బండాషా ఆలయ నిర్మాణానికి నీటిని బదులు నెయ్యిని ఉపయోగించినట్టుగా చెబుతారు. అసలు నీటికి బదులుగా నెయ్యితో ఆలయ నిర్మాణం ఎలా సాధ్యమని వాదించేవారు ఉన్నారు. అలా చేస్తే గుడి పడిపోతుందని అంటారు. మరికొందరు మాత్రం నెయ్యితో కట్టడం వల్ల ఆధ్యాత్మిక కారణాలు కూడా ఉన్నాయని చెబుతారు. ఏది ఏమైనప్పటికీ ఈ ఆలయం ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా అద్భుతమైన కళాత్మకతతో ప్రజల్ని ఆకర్షిస్తోందని స్థానికులు, భక్తులు చెబుతున్నారు. ఇంతటి ప్రత్యేకత ఉన్న ఈ ఆలయాన్ని రాజస్థాన్ వెళ్ళినప్పుడు మీరు ఓ లుక్కేయండి.